చేసాము. సినిమా అవుట్పుట్ చూసి ఇంకా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా కాన్ఫిడెన్స్ కూడా చాలా పెరిగింది ఆఫ్టర్ రీ రికార్డింగ్. సాంగ్స్ అన్నీ బాగా వచ్చాయి. ట్రైలర్ కూడా మంచి హిట్ అయింది. 2.5 మిలియన్స్ చాలా ఎర్లీగా వచ్చాయి. అంటే చాలామంది చూడాలి అని వెయిట్ చేస్తున్నట్టుగా మేము అనుకుంటున్నాం. డెఫినెట్గా సినిమా మీ అంచనాలకు మించి ఉంటుంది. ఒక పెద్ద హిట్ అయితే ఈ సంవత్సరం ఈ సినిమాతో నాకు వస్తుందని ఆశిస్తున్నాను అండి. Thank you.
మా చీఫ్ గెస్ట్ వివి వినాయక్ గారికి thank you sir for coming. నిన్న ఫైనల్ అవుట్పుట్ ఇస్తున్నప్పుడు ఒకటి గమనించాను మేడం, గ్రేట్గా చెప్పాలంటే ఇప్పుడు మీకు కూడా చెప్పలేదు. అదేంటంటే బేసిక్గా ఒక హీరోయిన్ గుడ్ క్యారెక్టరైజేషన్ అంటే నాకు తెలిసి నేను చూస్తున్నప్పటి నుంచి సినిమాల్లో ఒక ఓణి, లంగా ఓణి, లేకపోతే సల్వార్ కమీజ్, లేకపోతే పంజాబీ చూడీదార్స్ ఇవి ఉంటాయి. ఏంటి గుడ్ క్యారెక్టరైజేషన్ ఉండే ఒక హీరోయిన్కి ఏ సినిమాల్లో చూసినా. కానీ నిన్న నేను ఐడెంటిఫై చేసింది అంటే ఇప్పటి వరకు ఆమె నాకు కూడా చెప్పలేదు, చేసింది ఏంటంటే మోడర్నైజ్డ్ అండ్ మోడరేట్ డ్రెస్సులతో ఒక గ్రేట్ క్యారెక్టరైజేషన్ ఫర్ హీరోయిన్ ఎంతలా బాగా డిజైన్ చేశారంటే అసలు అద్భుతం అండి. అంటే నిన్న ఈవినింగ్ చూసేటప్పుడు ఫైనల్గా నాకు అనిపించింది అది చాలా అద్భుతంగా మేడం ఉంది మేడం, నిజంగా గ్రేట్ అది అలా డిజైన్ చేయడం. అది చూసిన తర్వాత కానీ అర్థమవుతుంది, అది నేను చెప్పాలనుకుంటాను. అండ్ సినిమా బాగా వచ్చిందండి, చాలా అద్భుతంగా వచ్చింది. ఇంకా రిలీజ్ ఒకటే, సో అందరూ ఎంజాయ్ చేస్తారు, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని నా గట్టి నమ్మకం అండి. Thank you, thank you very much.
గారికి చాలా thanks. చెప్పగానే అంటే మా మధ్య ఉన్న రిలేషన్షిప్ వేరే. నాకు కానీ రాజు కానీ వినయ్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం. మేము ఎప్పుడు ఆయన గురించి చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాము. నిజంగానే అంత మంచి మనిషి, అంత మంచి దర్శకుడు మన ఇండస్ట్రీలో లేరు. ఆయన రావటం, ఈ ఫంక్షన్కి పిలవగానే రావటం అది మా అదృష్టంగా భావిస్తున్నాం.
నిజంగా ఇది ఒక షాకింగ్ సర్ప్రైజ్ అండి. ఒక చిన్న సినిమా 1 వీక్లో 2.5 మిలియన్ వ్యూయర్స్ని ఆకట్టుకుందంటే అది మామూలు విషయం కాదు. అంటే అంతలాగా ఈ సినిమాని చూడాలి అని చెప్పి జనం వెయిట్ చేస్తారు అనేది తెలుస్తుంది. అందరూ ఈ 25 మిలియన్ ఆడియన్స్కి thanks, అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి. డెఫినెట్గా మీరు సినిమా చూస్తారు, చూశాక చాలా సాటిస్ఫై అవుతారు, మళ్ళీ చూడాలని అనుకుంటారు. Thank you.
అసలు రావటమే ఆలస్యం. ఎక్కువ మా బిఆర్ రాజు గారు ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ హాయిగా ఎండాకాలం వస్తారు, మంచి టిఫిన్ చేసి వెళ్తారని పొద్దున పూట పెడతారు ఫంక్షన్. ఏంటంటే షూటింగ్లో మధ్యలో అడుగునే ఏమైనా పంపండి సార్ టైం అయిపోతుంది. మెయిన్ వినాయక్ గారు వచ్చారని పరిగెట్టుకు రావాలండి, వెళ్ళిపోవాలండి అంటే లాస్ట్ షాట్ లాస్ట్ షాట్ అని చెప్పి వదిలేరండి. సో సినిమా నిన్నే అంటే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజుగారు ఫోను నేను రింగ్ అయిపోయాక ఆయన చేస్తారు, ఆయన చేసే ముందు నేనేమో బిజీగా అది ఎప్పుడూ ఇద్దరికి కాంటాక్ట్ కాదండి. నిన్న మ్యాచ్ జరిగింది, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్. దాని బిఫోర్ అవి రివీల్ చేసి ఉండేది, దాని బిఫోరు పూజ చేస్తారండి అందరూ. అది మేడం థాట్ అసలు అంత ఎక్స్ట్రీమ్లో ఉన్నాయో థాట్స్ అవి. ఓం దోణాయన్ మహా, ఓం ఇదాయన్ మహా, ఓం పూజ చేస్తాను. నేను అదే పూజ చేశారు అందరూ స్టేడియంలో. నేను ఇమీడియట్గా రాజుగారికి ఫోన్ చేసి ఇది ఇలా జరుగుతుందండి మన సినిమా ఇక్కడే సూపర్ డూపర్ హిట్, నేను ఇండియా మ్యాచ్ కూడా గెలిచింది కాబట్టి మనమే విన్నర్స్ సినిమా. వైశాఖం సినిమాలో మేడం గారి దగ్గర మేము అందరం పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి కల్చర్లో ఇప్పుడు ప్రజెంట్ సాంప్రదాయాలు మనం మర్చిపోయి ఎవరి దారిన వాళ్ళు అసలు ఏ గదిలో ఏం జరుగుతుంది, ఏ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థకి మనం అందరం దూరంగా ఉన్నాం. సిటీలో వచ్చి అప్పుడప్పుడు మనం పల్లెటూళ్ళకి వెళ్ళినప్పుడు ఆప్యాయతగా అందరూ పలకరించుకునే విధానం చూస్తే మనం చాలా సిగ్గుపడాలండి. ఇక్కడ వచ్చాక ఒక వైశాఖం అనే కథ ఒక పెద్ద ఒక అపార్ట్మెంట్లో జరుగుతుంది. అపార్ట్మెంట్లో ఉన్న అనుబంధాల మీద చాలా అద్భుతంగా చేశారు. నిజంగా అసలు ఎప్పుడెప్పుడు అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారండి సినిమా అంత చక్కగా వచ్చింది. ఆ సినిమాలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. ఆ సినిమాలో కంప్లీట్ క్రికెట్ మీదే ఉంటుంది ఆ కథ అంతా. సో ఈ సినిమా మటుకు క్లైమాక్స్ మటుకు మా మహిళా ప్రేక్షకులకి అందరికీ ఒక నిజంగా కళ్ళంట నీళ్ళు పెట్టుకుని బయటికి రావాల్సిందండి, అంతటి క్లైమాక్స్. సో అద్భుతంగా తీసిన మా డైరెక్టర్ గారికి అలాగే మా బిఆర్ రాజు గారికి సినిమా ఘన విజయాన్ని సాధించి మంచి డబ్బులు రావాలి, మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మన హీరో Harish.
మధ్యలో అందరికీ నమస్కారం అండి. ముందుగా Vinayak sir, thank you so much sir for coming and blessing us. నాకు చాలా ఆనందంగా ఉందండి. సినిమా రిలీజ్కి ముందే మేము మా డ్రీమ్ డైరెక్టర్స్ అందరితోని కూర్చుని సినిమా కాకపోయినా అట్లీస్ట్ మా సాంగ్స్ చూస్తున్నాము. Thank you so much sir. అది ఓన్లీ బిఏ రాజు గారి వల్లే అవుతుంది మాకు. సో ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చినందుకు జై గారికి అండ్ రాజు గారికి నేను ఎప్పుడూ చెప్తానే ఉంటాను, చాలా thanks ma'am and sir. మీ వల్లే మేము ఫొటోస్ పట్టుకుని తిరగాల్సిన ప్లేసెస్కి ఆ డైరెక్టర్స్ దగ్గరికి మీరే డైరెక్ట్గా తీసుకొచ్చి మమ్మల్ని పరిచయం చేస్తున్నారు. And thank you so much. Cinema చాలా బాగా వచ్చిందండి. ఇది మా సినిమా అని కాదు, అండ్ లైక్ మీరు సాంగ్స్ చూసారు, దానికి మించి సినిమా ఉంటుందండి. తప్పకుండా పృథ్వీ గారు చెప్పినట్టు క్లైమాక్స్ మెయిన్ హైలైట్ అవుతుందండి మూవీలో. సో నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను మూవీ గురించి. సార్ మీరే డేట్ చెప్పాలి, ఎప్పుడో తెలియదు. సో తప్పకుండా మీరు సినిమా చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉందండి. Thank you.
అందరికీ నమస్కారం. శ్రీమతి జయ గారు, ఇది 8వ సినిమా అంటే ఇందాక అడిగాను నేను. 8 సినిమాలు డైరెక్ట్ చేయడం తమాషా కాదు. పైగా ఒక విజయ నిర్మల గారి తర్వాత అన్ని సినిమాలు మన తెలుగు ఇండస్ట్రీలో డైరెక్ట్ చేసిన ఒక లేడీ డైరెక్టర్గా జయ గారికి దక్కుతుంది ఘనత. ఇప్పటివరకు ఆవిడ తీసిన సినిమాలు పెద్ద మంచి హిట్లు అయ్యాయి, పెద్ద హిట్లు అయ్యాయి, యావరేజ్లు అయ్యాయి. ఏమైనా కూడా ఎప్పుడూ ఒక రూపాయి పోలే ఆవిడ సినిమాల వల్ల. అటు కొనుక్కున్న వాళ్ళకి కానీ తీసిన వాళ్ళకి కానీ ఎవరికి ఎప్పుడు మంచి మ్యూజిక్ ఆవిడ సినిమాల నుంచి వచ్చింది. అందరికీ హ్యాపీగా డబ్బులు వచ్చే సినిమాలే తీశారు. ఇందాక ఆవిడ చిన్న సినిమా అని అంటున్నారు. ఆవిడ సినిమాల్లో హీరో హీరోయిన్లు కొత్త వాళ్ళు అవడం వల్ల చిన్నది అనిపిస్తుందేమో కానీ ఖర్చు విషయంలో మాత్రం చాలా పెద్దగా ఖర్చు పెడతారు. అలాగే బిఏ రాజు గారు ఇండస్ట్రీలో అందరికీ చాలా ఆత్మీయంగా ఉండే మనిషి అని అంటే అందరికీ ఇష్టం. ముఖ్యంగా రాజుగారు నేను కూర్చుని నాకు కృష్ణ గారితో, హీరో కృష్ణ గారితో నేను ఎక్కువ అసిస్టెంట్ డైరెక్టర్గా ఎక్కువ సినిమాలు వర్క్ చేశాను. కృష్ణ గారితో ఎక్కువ అనుబంధం బిఏ రాజు గారికి ఉంది. కలిసినప్పుడల్లా కృష్ణ గారి గురించి మాట్లాడుకుంటాం, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకు చేస్తూ ఉంటారు ఆయన. సినిమాని ఎంత రిచ్గా తీశారు వాళ్ళ పాటలు అసలు.
చాలా చాలా ఖర్చు పెట్టి చాలా బాగా చేశారు. అలాగే హీరో కూడా చాలా బాగా డాన్సులు కానీ ఇవి కానీ చాలా బాగా చేశాడు, ఎక్స్ప్రెషన్ కూడా, మ్యూజిక్ చాలా బాగుంది, అలా ఫోటోగ్రఫీ చాలా బాగుంది. అందరూ నువ్వు చెప్పినట్టు. అలాగే లాస్ట్లో శరత్ మన సాయి కుమార్ గారు చెప్పిన డైలాగ్ కూడా చాలా బాగుంది. తీసుకెళ్ళే దేవుడి కన్నా మోసుకెళ్ళే మనుషులు ముఖ్యం అనే డైలాగ్ కూడా చాలా బాగుంది. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని, చాలా పెద్ద హిట్ అవ్వాలని అంటే జై గారు తీసిన సినిమా లవ్లీ పెద్ద హిట్, దానికన్నా కూడా పెద్ద హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అలాగే రాజుగారు, సినిమా రిలీజు ఇప్పుడైనా అందరూ మిమ్మల్ని తొందర పెడుతున్నట్టున్నారు. ఈరోజు సినిమా తీయటం కన్నా ఎంతో కష్టపడి తీస్తాం, కంగారు కంగారుగా రిలీజ్ చేస్తాం, సరైన పబ్లిసిటీ లేకుండా, సరైన థియేటర్స్ లేకుండా. ఆ తప్పు మాత్రం చేయకండి. డెఫినెట్గా మంచి డేటు, మంచి థియేటర్స్, మంచి పబ్లిసిటీ చూసుకున్నాకే చేయండి. ఒక మంచి డేట్ సినిమాకి చాలా హెల్ప్ అవుతుంది, మీకు తెలుసు. అయినా నాకు చెప్పాలనిపించి చెప్తున్నా,
వినయ్ గారు డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్, ఆ సైడ్ నుంచి కూడా ఆయన ప్రతి కలెక్షను మనకంటే అందరికీ తెలుస్తాయి, ఆయనకే ముందు తెలుస్తాయి. కృష్ణ గారి తర్వాత ఇండస్ట్రీలో అన్ని సినిమాల షేర్లు తెలిసిన వ్యక్తి ఒక్క వినాయక్ గారే.
అదేం కాదు కానీ మంచి డేట్ చూస్ చేయండి, తొందరపడద్దు. మంచి క్వాలిటీగా సినిమా తీశారు. Thank you. ఈ సినిమాని ఫస్ట్ ఈ ట్రైలర్కి ఎంత అప్లాజ్ ఇచ్చిన ప్రేక్షకులకి, రేపు సినిమాని హిట్ చేయబోయే ప్రేక్షకులందరికీ నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు చాలా thanks రాజు గారు.